హాయ్ అండి, హ్యాపీ మార్నింగ్. వీడియో లేట్ అయింది, ఏమనుకోవద్దు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ గురించి అండి. కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ గన్పూర్ మండల్ రుకన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నాయండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ టెంపుల్స్ని మీరు సంకల్పం చెప్పుకోండి, మీకు నెరవేరితే తప్పకుండా సందర్శించండి అండి. ఒక విషయం షేర్ చేయాలండి మీకు. అమ్మవారి కృపనేమో అనుకుంటా నేను. రీడింగ్ తీసుకున్న ప్రతి ఒక్కరికి పాజిటివ్ రిజల్ట్స్ రావడము ఆశ్చర్యకరం అండి. నాకైతే చాలా సంతోషకరంగా ఉంది. అసలు మిరాకిల్స్ అండి. Thank you so much universe. అమ్మ చెప్పేది నేనైనా చెప్పించేది మీరే. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూసే మా వ్యూవర్స్కి, ఏ వ్యూవర్స్ మా పర్సన్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే, మా చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు చెప్పండి యూనివర్స్. మీరు కూడా మీ పర్సన్స్ని అనుకోండి. ఎర్లీ మార్నింగ్ థాట్స్ అండ్ ఆఫ్టర్నూన్ కూడా తీసుకుందామండి, లేట్ అయింది కదా. ఆఫ్టర్ ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయి, ఆఫ్టర్నూన్ ఎలా ఉండబోతున్నాయి, మీ పర్సన్ మీ గురించి ఏమనుకోబోతున్నారో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీ పర్సన్ నేమ్ అనుకోండి. మీ పర్సన్ ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఏమనుకుంటున్నారు అండ్ ఆఫ్టర్నూన్ థాట్స్ ఎలా ఉండబోతున్నాయి ఈరోజు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఎందుకో బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the moon వచ్చిందండి ఎందుకో. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. The star, okay, ace of swords, three of wands, the emperor, the temperance. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. టెంపరెన్స్, ఇది four of swords, early morning thoughts, ఇది ఆఫ్టర్నూన్ థాట్స్ అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Four of cups, ace of wands, eight of wands, three of cups, Six of cups ఇదండి, టెన్ ఆఫ్ పెంటకల్స్. ఈ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the moon ఉందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే. మనకు క్లారిఫికేషన్కి కూడా ఏం అవసరం లేదండి. ఇంకా మీ ఎర్లీ మార్నింగ్ థాట్స్లో మీ పర్సన్ కంట అసలు మీ గురించి ఆలోచించి మీరు కలలో వెళ్ళడం వల్ల వాళ్ళకి సరిగా నిద్ర పట్టలేదంటండి. మీ గురించి ఆలోచిస్తూ ఓవర్ థింకింగ్ చేసుకుంటూ వాళ్ళు నిద్రలేని రాత్రులైతే ఉన్నారంట అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి, వాళ్ళు ఏదో మీ గురి ఎవరికి చెప్పలేనటువంటి బాధలు, సమస్యలు అయితే వాళ్ళకు ఉన్నాయండి. వాళ్ళు మీతో చెప్పలేరు, ఇంకా ఎవరితో ఎంత క్లోజ్గా ఉన్నా చెప్పలేనటువంటి సమస్యలు అయితే వాళ్ళకు ఉన్నాయి. వాళ్ళు చాలా అయితే చాలా బాధపడుతూ ఉన్నారు మానసికంగా, శారీరకంగా అన్నట్లు లోపలనే వాళ్ళు కుములుకుంటూ ఉంటున్నారండి. ఎవరికి చెప్పకుండా బయటికి మాత్రం మంచిగా కనిపిస్తున్నారండి వాళ్ళు. అసలు ఇదంతా ఎందుకు వచ్చింది నిద్రలేని రాత్రులు అని అంటే, ఒకవేళ మిమ్మల్ని కాదని చెప్పేసి వాళ్ళు వేరే ప్లేస్లో లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే కన్నా, లేకుంటే దగ్గరలో ఉన్నా కానీ మిమ్మల్ని కాదని చెప్పి వేరే వాళ్ళతో ఉన్నప్పటికీ, అంటే ఎవరికైనా ఏ రిలేషన్కైనా వస్తుందండి. ఇప్పుడు అంటుంటారు కదా, మనం ఒకటి చెప్పినా కానీ మనం మంచి కోసం చెప్తే మన గురించి వినకుండా వేరే వాళ్ళతో మాట్లాడుతుంటారు. ఇప్పుడు ఎవరికైనా డబ్బులు మీరు ఇస్తున్నారనుకోండి, ఏదో మితికో దేనికో, వద్దు వాళ్ళు తొందరగా ఇవ్వరు అని చెప్పిండ్రనుకో, వాళ్ళ గురించి మీరు పట్టించుకోకుండా ఇచ్చారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఇప్పుడు మీకు మిత్తి పైసలు కూడా ఇవ్వకుండా సతాయిస్తుంటారు చూడండి. అప్పుడు అలాంటివి, అయ్యో నేను చెప్తే కూడా వినలేదు కదా, ఇప్పుడు నేనేం చేయాలి, ఎవరికి చెప్పుకోలేను, నాకు చెప్తే కూడా నేను వినలేదు, ఇంకా మళ్ళీ పోయి నేను చెప్తే ఇంకా బాగుంటుంది, నేనే షేమ్ అవుతా అని చెప్పేసి అక్కడ ఇక్కడ మనీ అడ్జస్ట్మెంట్ వీళ్ళకి కాక, అంటే నేను ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నానండి. తల్లి కూతుర్లకు తీసుకోవచ్చు, ఎవరికైనా తీసుకోవచ్చు, తండ్రి కొడుకులు. అది చెప్పినప్పుడు వినకుండా వెళ్ళినందుకు ఈ వాళ్ళు వాళ్ళే బాధపడుతూ స్ట్రగుల్ అవుతూ ఉన్నారు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారండి. ఎర్లీ మార్నింగ్ తాట్స్ నేను చెప్పినట్లు వినకపోతే కదా అని చెప్పేసి. ఇంకా అసలు నేనైతే ఏదో ఒకటి నిర్ణయం తీసుకోవాలి కంపల్సరీ మా పర్సన్ గురించి. నేను అంటే పర్సన్ అంటే ఇది ఎవరైనా వస్తారండి, తీసుకోండి మీరు. అట్లా లాంగ్ డిస్టెన్స్లో ఉంటే నేను కంపల్సరీ అయితే తొందరగా వెళ్ళాలి. వెళ్ళి ఏదో స్టార్ లాగా ఉండేటువంటి పర్సన్స్ మీ ఇలా ఉండడం కాదు కదా అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. The empress లాగా ఉండాలి, ఉండేటువంటి పర్సన్ మా పర్సన్ కానీ నేను కానీ కలిస్తే ఒక ఎంప్రెస్ లెవెల్లో మేము ఉంటాము అని చెప్పేసి అయితే వాళ్ళు ఎర్లీ మార్నింగ్ థాట్స్ మీ గురించి అనుకుంటా ఉన్నారండి. మీ గురించి ఒకవేళ ఇది మీ గురించి చెప్తే మళ్ళీ మీరంట ఒక స్టార్ లాంటి పర్సన్, ఒక ఎంప్రెస్ లాంటి పర్సను, మీరు బయటికి నవ్వుతూ ఉన్న లోపల లోపల మీరు చాలా బాధపడుతూ ఉంటారు. మీకు నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఒకవేళ మీరు కానీ మీ పర్సన్స్ కానీ లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మీరు తప్పకుండా కలవబోతున్నారు. లేకుంటే మీరు కానీ మీ పర్సన్స్ కానీ ఎక్కడైనా ట్రావెల్ చేయబోతున్నారండి. Thank you so much అండి. ఇప్పుడు మీ పర్సన్ ఆఫ్టర్నూన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఎర్లీ మార్నింగ్ తాట్స్ అయితే అలా ఉన్నాయి, ట్రావెల్ చేయబోతున్నారని అని చెప్పేసి అట్లా. ఆఫ్టర్నూన్ ఎనర్జీస్లో అసలు ఒక ఆఫీస్లో వర్క్ చేస్తున్నా కానీ ఏదైనా ఒక పొలంలో కూడా తీసుకోవచ్చండి, ఎవరికైనా తీసుకోవచ్చు. నా వీడియోస్ వ్యవసాయదారులు కూడా చూస్తూ ఉన్నారండి, వాళ్ళు కూడా రీడింగ్లు తీసుకుంటున్నారు, అందుకోసమనే చెప్తున్నాను నేను. వాళ్ళు ఇట్లే పాలలు మోసం చేయడమా లేకుంటే ఇట్లే చేస్తుంటారు కదండి. అసలు మోసపోయిన దాని గురించి ఆలోచిస్తున్నారు కానీ ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి కదా, వాటిని చూసుకోవట్లేదండి. ఆఫ్టర్నూన్ ఎనర్జీస్లో మీరు లంచ్ బ్రేక్లో ఎందుకు అలా అని చెప్పేసి అంటే అసలు చాలా చాలా మీరు ఉండంగా మీ పర్సన్ వేరే వాళ్ళను నమ్మి వాళ్ళతో మాట్లాడినందుకు ఇప్పుడు మీ పర్సన్కి అయితే వాళ్ళ గురించి అయితే తెలిసిందన్నట్లు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు మీరు ఎలాంటి వాళ్ళు అనే విషయం అయితే తెలిసినందుకు ఇప్పుడు నేను ఎందుకు ఇలా చేశాను, నేనే పొరపాటు చేశాను అని చెప్పేసి రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉన్నారండి ఆఫ్టర్నూన్ ఎనర్జీస్లో. అయితే మీ దగ్గరికి అయితే రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. లాంగ్ డిస్టెన్స్లో ఉంటే అర్జెంటుగా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. మీ మీద అయితే మీరు చూపించినటువంటి ప్రేమ, మీ మీద ప్రేమ అయితే చిగురిస్తూ ఉందండి. మీ దగ్గరికి వచ్చి హ్యాపీగా లైఫ్ ఎంజాయ్గా ఉండాలి, మీ దగ్గర ఉంటేనే బాగుంటుంది, మనకి ఏ లోటు ఉండదు అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీ గురించి ఆఫ్టర్నూన్ ఎనర్జీస్లో అనుకుంటూ ఉన్నారండి. మీకు డబ్బు కూడా మీతో డబ్బుకి ఏ లోటు ఉండదని ఒకటి తీసుకోవచ్చు. తనతో డబ్బుకు ఏ లోటు, మాకు డబ్బుకి ఏ లోటు లేదు, మేము సంతోషంగా హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పేసి అయితే ఇప్పుడు వాళ్ళైతే మీ దగ్గరికి రావడానికి నిర్ణయించుకున్నారండి ఆఫ్టర్నూన్ ఎనర్జీస్లో. The moon ఎందుకు వచ్చింది అని అంటే అసలు ఈ మానసికంగా ఈ నిద్రలేని రాత్రులు ఆడ నిజమేందో, ఏది కరెక్ట్ ఏది తప్పు అనేటువంటిది తెలవడం వల్ల కొంచెం మానసిక అశాంతి, స్ట్రగుల్స్ ఇవి ఫేస్ చేశారండి వాళ్ళు. Thank you so much అండి. వాళ్ళు మీ గురించి మార్నింగ్ ఎనర్జీస్లో ఇలా ఆలోచిస్తూ ఉన్నారు. ఇది టోటల్గా 2 టైప్స్ చెప్పానండి నేను. మీ గురించి ఆలోచిస్తే మీరు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి మీకు తీసుకోవచ్చు, మీ పర్సన్స్కి తీసుకోవచ్చు అండి ఇది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి రీడింగు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. రేపటి నుంచి 5:30 వరకే పెట్టేస్తానండి వీడియో, ఇలా లేట్ కాకుండా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనకు ఏంజల్ గైడెన్స్ తీసుకుందామండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ మీరు ఒకవేళ కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి. టేక్ యాక్షన్ అంటండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఆస్క్ your angels అని చెప్తా ఉన్నారు. Not the right time. మీరు అదే ఏ పని చేయకుండా కూర్చోవడము, ఆలోచించుకుంటూ బాధపడడం, ఇది దీనికి not the right time. Remain పాజిటివ్లోకి రండి అని చెప్తున్నారండి యూనివర్స్ మీకు. నో నీడ్ టు వర్రీ, మీరు వర్రీ కావద్దు. If you believe, మీరు నమ్మండి అని చెప్పి చెప్తుంది. There is something better అని చెప్పేసి ఏంజల్ గైడెన్స్ అండి మీకు. ఏదైనా పాజిటివ్లో మనకి ఇది ఓన్లీ తెలుసుకోవడానికి మాత్రమే అండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది ఏంటంటే ఊకే తెలుసుకోవడానికి. ఇది తెలుసుకొని మీరు ఏం చేస్తారు? హ్యాపీగా ఉంటే నవ్వడము, సాడ్గా ఉంటే బాధపడడం, ఇది కాదండి. సాడ్గా ఉంటే హ్యాపీగా మీరు ట్రాన్స్లేట్ చేసి ఆలోచించాలండి. మీరు సాడ్ మూమెంట్ని హ్యాపీ మూమెంట్కి ఆలోచించాలి. అలా అయితేనే బాగుంటుందండి. ఈ పెండులం తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి పాజిటివ్ ఆలోచిస్తున్నారా, నెగిటివ్ ఆలోచిస్తున్నారా? పాజిటివ్ అంటే ఎస్ చెప్పండి, నెగిటివ్ అంటే నో చెప్పండి. పాజిటివ్ అండి, ఎస్కు తిరుగుతూ ఉంది. Thank you so much pendulum గారు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నెక్స్ట్ మనం డైస్ వేస్తానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నెంబర్స్ అనుకోండి, ఏంజల్ నెంబర్స్ 33 వస్తే మీకే అన్నట్లు ఈ రేట్. ఎంత? 4 పడిందండి. 4 ఎవరు అనుకున్నారు? 2 పడిందండి. 3 పడిందండి. ఓ 3 టైమ్స్కి 3 పడింది. 1 పడిందండి. 4 అండి. 2 టైమ్స్ 4 రాబట్టి. 5 అండి. 6 అండి.
4 అండి. 4 ఎవరు అనుకున్నారో ఏంజల్ నెంబర్. 2 అండి. 2 ఎవరు అనుకున్నారు? 5 అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మళ్ళీ 4 వచ్చిందండి. 4 4 3 అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి, మనం లెటర్స్ కూడా చూద్దాము. జి అండి. S E X H R B N T W F V Y K. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇవి లెటర్స్ వచ్చినా రాకున్నా, రీడింగ్ పాజిటివ్ వచ్చినా రాకున్నా, మనము పాజిటివ్లో ఉంటే అంత పాజిటివ్ జరుగుతుందండి. ఇది తెలుసుకోవడానికి మాత్రమే, మీరు బాధపడడానికి కాదండి, బాధపడడానికి అస్సలు కాదండి. మీరు తెలుసుకొని కొంచెము దానికి ఉల్టా ఆలోచించాలి. హ్యాపీగా ఉంటే పర్వాలేదు. ఒకవేళ మీకు ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ అని రీడింగ్లో వచ్చిందనుకోండి, అవి రాకుండా మేమిద్దరం హ్యాపీగా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞత అనే అఫర్మేషన్స్ తీసుకోవాలండి. హ్యాపీగా ఉండాలి అనేటువంటివి తీసుకోవాలి. అలా తీసుకుంటే ఆ మూమెంట్ ఏమవుతుందంటే ఆడ జరిగేటువంటి ఇష్యూ కూడా జరగకుండా యూనివర్స్ మనకు ప్రశాంతంగా ఉండడానికి క్రియేషన్ చేసి పెడుతుందండి. తప్పకుండా మీకు రీడింగ్ ఎలా వచ్చినా సరే మీరు మాత్రం పాజిటివ్ ఆలోచించడం, ఓన్లీ తెలుసుకోవడం వరకే. ఇలా వద్దా, ఇది రాబోతుందా, సరే ఇది రాకుండా ఉండడానికి ఏం చేయాలి, మనం ఏం చేయాలంటే అది ఎలాంటి సిచ్యువేషన్ కానీ నాకు అనుకూలంగా మారినందుకు విశ్వానికి కృతజ్ఞత. ఇంకా ఏమైనా క్రిటికల్ సిచ్యువేషన్స్ అవి ఉంటే ఇది గడిచిపోతుంది అనేది ఒకటి తీసుకోండి. Thank you so much అండి. సర్వే జనం సుఖినో భవంతు. రేపటి నుంచి 5:30కే పెడతానండి వీడియో నేను. Thank you so much అండి. బాయ్.